65 మిలియన్ల సంవత్సరాల కిందటే డైనోసార్ కాలంలోనే అంతరించిపోయింది అనుకున్న coelacanth అనే చేప గురించి, కొత్తగా ఇవాల్వ్ అయిన పరిణామం చెందినటువంటి ట్రీ కంగారు గురించి, అలాగే కొత్తగా సముద్ర గర్భంలో కనుగొన్న ghost octopus గురించి, ఈ మూడు స్పీసీస్ గురించి ఈ వీడియోలో నేను మాట్లాడబోతున్నాను. గుర్తుపెట్టుకోండి, ఇందులో ఒకటి కొత్తగా పరిణామం చెందినది, రెండవది సముద్ర భూగర్భంలో కనుగొనబడినది, మూడోది 65 మిలియన్ల సంవత్సరాల కిందటే అంతరించిపోయింది అన్నది. నిజంగా ఈ యూనివర్స్ ఎంత అద్భుతమైంది, ఎంత విచిత్రమైంది, ఎంత ఆహ్లాదకరమైంది అంటే, WWF అనే సంస్థ యొక్క నివేదికల ప్రకారం ఇప్పటి వరకు మనం కనుగొనింది కేవలం 14% యొక్క జీవరాశులు మాత్రమే. ఇంకా 86% జీవరాశులు భూమి మీద ఉన్నా ఇంతవరకు మనం కనుగొనలేదు, వాటిని చూడలేదు, ఇప్పటికీ రికార్డులో నమోదు కాలేదు. ఇంతకీ ఈ WWF నివేదికలు చెప్పేది ఏంటంటే, అమెజాన్ రైన్ ఫారెస్ట్లోని 1999 నుండి 2009 వరకు ఈ మధ్య కాలంలో ప్రతి 3 రోజులకు ఒకసారి ఒక కొత్త స్పీసియస్ పుట్టుకొచ్చినట్టు చెప్తున్నారు. అంటే ఒక జీవి కొత్తగా పరిణామం చెందుతుంది అని. ఒక అమెజాన్ ఫారెస్ట్లోనే ఇన్ని అద్భుతాలు ఉంటే ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరము 18,000 జీవరాశుల్ని కనుగొంటున్నట్టు రికార్డులో నమోదు చేస్తున్నట్టు వీళ్ళు చెప్తున్నారు. నిజంగా ఆశ్చర్యంగా ఉంది కదా. మనకు తెలిసి ఎన్నో జీవరాశులు డైనోసార్ కాలం నుంచి కనుమరుగైపోయింది మనం చూసే ఉన్నాం. కానీ మనకు తెలియకుండానే ప్రతిరోజు ఇన్ని జీవరాశులు ఇవాల్వ్ అవుతున్నాయి. ఇంతకీ వీళ్ళు ఇన్ని జీవరాశులు మనం చూడకుండా ఎలా ఉండగలుగుతున్నాం ఇంత టెక్నాలజీ ఉండి కూడా అంటే, అది విపరీతమైన దట్టమైన అడవులు, ఎక్కువగా వర్షాలు పడే ప్రాంతాలు, అక్కడ సిగ్నల్స్ కూడా సరిగా రాని పరిస్థితి. ఒకవేళ లోనకి వెళ్తే, అమెజాన్ ఫారెస్ట్ లాంటి వాటి లోనకి వెళ్తే తిరిగి బయటికి రాలేని పరిస్థితి, దిక్కు మొక్కు కూడా తెలియని పరిస్థితి. అలాంటి అడవులలో భూగర్భంలో అంటే సముద్ర జలాలలో ఇప్పటి వరకు ఏముందో కూడా మనం తెలుసుకోలేని పరిస్థితి. దీనికి కారణం మన టెక్నాలజీ ఇంకా అంత ఇంప్రూవ్ కాకపోవడమే. అమెజాన్ ఫారెస్ట్ లాంటి వాటి అడవులలో అంత క్రూరమైనటువంటి జీవరాశులు ఉన్నటువంటి ప్రదేశాలలో మనిషి సంచరించడం అనేది అసాధ్యం. అలాగే అక్కడ భయంకరమైన చెట్లు గుంపులు గుంపులుగా ఎత్తుగా ఉన్న కారణంగా లైటింగ్ కూడా భూమి మీద పడని పరిస్థితి. అందువలనే చాలా జీవరాశులు కెమెరాకు కూడా చిక్కవు, ఎందుకంటే అక్కడ లైట్ ఉండదు. అందుకనే సుమారు 86% వరకు జీవరాశులు మనకు కనిపించకుండానే జీవించేస్తున్నాయి. సో ఏదేమైనా స్పీసీస్ గురించి మాట్లాడుకుంటే అందులో మొదటిది సుమారు 65 మిలియన్ల సంవత్సరాల కిందటి అంతరించిపోయింది అనుకున్న ఈ coelacanth అనే చేప సౌత్ ఆఫ్రికాలోని ఈస్ట్ లండన్ సమీపంలో 1938వ సంవత్సరంలో చులమ్మ రివర్ అనేది సముద్రానికి ఇంకా కలుస్తుంది అన్న మౌత్ యొక్క ప్రదేశంలో ఒక చేపల జాలరి దాన్ని పట్టుకొని మార్కెట్లో అమ్ముతుండగా ఒక మ్యూజియంలో పనిచేసే ఆవిడ ఆ చేపను విచిత్రంగా ఉంది అని గుర్తించి దాన్ని తీసుకెళ్లి ల్యాబ్లలో టెస్ట్ చేసి సుమారు 400 సంవత్సరాల కిందట చేప ఇది అని, ఇవి సముద్ర గర్భంలో 200, 300, 400 అడుగుల లోతులోనే బతుకుతాయి, పైకి రావు అని చెప్పి వాటి మీద ఎన్నో పరిశోధనలు చేసి DNA test చేసి ఇది 65 మిలియన్ల సంవత్సరాల కిందటి కోయిలకాంత్ అనే చేపతో DNA match అవుతుంది అనేసి నిర్ణయించారు, నిర్ధారించారు. డైనోసార్ కాలం నుండి వచ్చే జాత అంతరించిపోయింది అనుకున్న జాతి నిజంగా వినడానికి చాలా సంతోషంగా ఉంది కదా. ఇక రెండవది ట్రీ కంగారు. 2005లో మమ్ములాజిస్ట్ అయిన క్రిస్టోఫర్ హెల్జర్ అనే ఒక సైంటిస్టు తన టీముతో కలిసి ఫోజా అనే పర్వతాలలో పరిశోధనలు చేస్తూ ఉండగా ఒక చెట్టు మీద ఒక బొద్దుగా కూర్చొని ఒక రూపం కనిపించింది. దాని కళ్ళు, మూతి, చేతులు, కాళ్ళు, తోక అన్ని చూసి అరే ఇదేదో విచిత్రంగా ఉందే, ఇది ఒక కంగారు టైప్లో ఉందే, కంగారులు కింద ఉంటాయి కదా, చెట్టు పైన ఎలా ఉంటాయి అని ఆశ్చర్యంతో చూసి వాటిని ఫోటోలు తీసుకొని వాటిని పరిశోధనలు చేస్తే వాటి కళ్ళు, ముక్కు, మూతి, చెవులు, శరీరం యొక్క స్ట్రక్చరు, కాలు యొక్క కండరాలు, తోక మొత్తం అన్ని మ్యాచ్ అవుతున్నాయి. ఇంకా ముందు పక్క బేబీని మోసేటటువంటి సంచి ఉంటుంది కదా కంగారులకి, ఆ సంచి కూడా సేమ్ అలానే ఉంది. అందులోనే బేబీ డెవలప్ అయ్యే విధంగానే దాని స్ట్రక్చర్ కూడా ఉంది. కాకపోతే చిన్న తేడా ఏంటంటే కాళ్ళు చిన్నవి, తోక పెద్దది. ఇవి ఎందుకంటే చెట్ల మీద నుంచి తోకని ఎక్కువగా సపోర్ట్ తీసుకోవడానికి కొమ్మల మధ్య పొడవుగా డెవలప్ అయిందని, అదే కాళ్ళు అయితే చెట్ల మీద నుంచి ఎగిరి దూకడానికి పెద్దవి అయితే కష్టంగా ఉంటుందని అవి చిన్నగా పరిణామం చెందాయి అని తేల్చారు. DNA కూడా 99% నేల మీద ఉండే కంగారుతోనే మ్యాచ్ అవుతుంది. ఆ తర్వాతనే పరిశోధనల్ని చేసిన తర్వాతనే ఇది కంగారు జాతి నుంచి ఎవల్యూషన్లో భాగంగా చెట్లపై బ్రతకడానికి అలవాటు పడి పరిణామం చెంది ఈ విధంగా రూపం దాల్చాయి అనేది కన్ఫర్మ్ చేశారు. ఇక నెంబర్ 3, ghost octopus. 2016లో హవాయి అనే దగ్గర పసిఫిక్ ఓషన్లో NOAA ఒకేనస్ అనే ఎక్స్ప్లోరర్ టీమ్ సముద్ర గర్భంలో సుమారు 4000 మీటర్ల లోతులో ఎక్స్ప్లోర్ చేస్తుండగా కెమెరాలో ఈ గోస్ట్ ఆక్టోపస్ అనేది క్యాప్చర్ అయింది. దాన్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. సుమారుగా సముద్ర గర్భంలో 4000 మీటర్లు అంటే సుమారుగా 4 కిలోమీటర్ల లోతులో ఒక ఆక్టోపస్ ఉండడం. కానీ దానికి ఎలాంటి రంగు లేదని వాళ్ళు చెప్తున్నారు. ఎలాంటి రంగు లేదంట.
కళ్ళు చాలా చిన్నవట. ఆక్టోపస్ కూడా చిన్నదేనట. నిజానికి 10 నుంచి 15 సంవత్సరాల ఈ మధ్య కాలంలోనే మానవుడు సుమారుగా 4000 5000 మీటర్ల లోతుకి, అంటే 4 నుంచి 5 కిలోమీటర్ల లోతుకి వెళ్ళగలుగుతున్నాడు మెషిన్స్, సబ్మెరైన్స్ ద్వారా. అలాంటి పదుల లక్షల సంవత్సరాల కిందటే ఇవి సముద్ర గర్భంలో జీవిస్తున్నట్టుగా పరిశోధకులు గుర్తించారు. ఇక స్ట్రక్చర్ విషయానికి వస్తే అది సేమ్ ఆక్టోపస్ లాగే ఉంటుంది. కాకపోతే కొంచెం చిన్న సైజులో ఉన్నట్టుగా చెప్తున్నారు. విచిత్రం ఏంటంటే 4000 మీటర్ల లోతులో అధిక ఒత్తిడి ఉండేటటువంటి, వాటర్ ఒత్తిడి ప్రెషర్ ఉండేటటువంటి అంత లోతులో ఆక్టోపస్ ఉండడం అనేది ఒక ఆశ్చర్యకరం. దానికి ఎలాంటి రంగు లేదు. దాని కళ్ళు చాలా చిన్నవి. ఎందుకంటే అక్కడ ఎలాంటి సూర్యకాంతి ఉండదు. అక్కడ సూర్యకాంతి జీరో. ఉష్ణోగ్రత 2 నుంచి 3 డిగ్రీలు మాత్రమే ఉంటుంది. అంతకు మించి పైకి వెళ్ళదు. అక్కడక్కడే మైనస్లోకి ప్లస్లోకి ఉంటుంది కానీ 3 డిగ్రీలు మించి వెళ్ళదు. ఎందుకు ఆక్టోపస్కి ఎలాంటి రంగు లేదు అంటే అక్కడ లైట్ లేని కారణంగా క్రోమోటోపారస్ అనే రంగు కణాలు తన శరీరంలో డెవలప్ అవ్వలేదు. కళ్ళు ఎందుకు మరీ అంత చిన్నవిగా ఉన్నాయంటే లైట్ లేనప్పుడు అక్కడ దానికి చూడాల్సిన అవసరం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి కళ్ళు చాలా చిన్నవిగా డెవలప్ అయ్యాయి అని సైంటిస్టులు పరిశీలించి ఇవి లక్షల సంవత్సరాల కిందటి నుంచే ఉన్నాయని కన్ఫర్మ్ చేశారు. సో ఇవి గాయస్ ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింటే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ టాపిక్స్లలో మీకు ఏది ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కింద కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.